అంబిక పరిగెత్తుకుంటూ కనక మహాలక్ష్మి రూమ్ దగ్గరికి వచ్చి లక్ష్మి లక్ష్మి డోర్ ఓపెన్ చేయి అని పిలుస్తూ ఉంటారు. ఇక లోపల ఉన్న విహారి కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక సహస్ర డైరెక్ట్గా డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వస్తుంది. విహారి కనక మహాలక్ష్మిని చూస్తుంది. ఇక పక్కనే ఉన్న అంబిక విహారి నువ్వేంటి లక్ష్మి రూమ్లో ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. దాంతో సహస్ర అమ్మ అమ్మమ్మ అని ఏడ్చుకుంటూ కిందకి వెళ్తుంది. సహస్ర ఆగు అని విహారి సహస్ర వెనకే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కాదంబరి అడుగుతూ ఉంటుంది. ఏమైందా, రాత్రి నుంచి మనం బావ కనిపించట్లేదని ఇల్లంతా కూడా వెతుకుతున్నాం కదా, కానీ బావ ఈ లక్ష్మీ రూమ్లో ఉన్నాడు అని సహస్ర ఏడ్చుకుంటూ అందరికీ చెప్తూ ఉంటుంది. సైలెంట్గా కనపడుతూ నా బావకే ఎసురు పెడతావా, నీలాంటి వాళ్ళు ఉండాల్సింది ఇంట్లో కాదే బజార్లో అని సహస్ర కనక మహాలక్ష్మిని అనటంతో విహారికి కోపం వచ్చి సహస్ర అని సహస్రను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. సహస్ర చెంప వరకు చెయ్యి వెళ్ళి ఇక అక్కడే ఆగిపోతుంది. అయ్యో విహారి ఆగు అని యమున చెప్తూ ఉంటుంది. అందరూ కూడా కోపంగా విహారి వైపు చూస్తూ ఉంటారు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.